ఘనమైన నామమున మరొకసారి సంఘమంతటికి వందనాలండి. మరి ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనందరం కూడా మరి సమయంలో దేవుని యొక్క వాక్య ధ్యానం కోసం లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 28 నుంచి చదువుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
ఆమెను దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
చాలండి. మరి దూత మరియ దగ్గరికి వచ్చి ఒక గొప్ప శుభవార్తని ఆమెకి తెలియచేసినట్టుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. 26 నుంచి కూడా చూస్తే, ఆరో నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలో నజరేతులో దావీదు వంశస్థుడైన యోసేపును పురుషుడు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఇక్కడ ఈ వాక్య భాగము క్రిస్మస్ కాలంలో మన ప్రతి సంవత్సరం కూడా చదువుతాం. అయితే ఈ సమయంలో మరొకసారి దేవుని వాక్యం మనతో ఏం మాట్లాడుచున్నది అనే విషయాన్ని ధ్యానిద్దామండి. మరి దేవుడు మరియని ఎంచుకోవడం మొట్టమొదటిగా మనం చూస్తే, ఆమెను ఎన్నుకొని ఆమె గర్భాన్ని దేవుడు జన్మించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ లోకంలో మనము మన జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం. ఉదాహరణకు మనము మన పిల్లల్ని మరి ఏ డిగ్రీ చదివించాలి అని ఎంతగానో ఆలోచిస్తాం. సైన్స్ చదివించాలా, ఆర్ట్స్ గ్రూప్ చదివించాలా, మరి బైపీసీ చదివించాలా, ఎంపీసీ చదివించాలా, ఎంతగానో ఆలోచించి మనం ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, ఏం చేయాలి భవిష్యత్తుకని నిర్ణయం తీసుకుంటాం. ఇలాగ ఎన్నో ముఖ్యమైన విషయాలు మన జీవితాల్లో మరి ఎన్నో విషయాలు నిర్ణయాలు తీసుకుంటాం. అయితే మానవులుగా మనము ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అయితే మన జీవితంలో సర్వ మానవాళికి మరి మంచి శుభ నిర్ణయము దేవుడు ఆనాడు తీసుకున్నారు. ఎటువంటి నిర్ణయం అనేది? శుభ నిర్ణయం. స్తోత్రం, హల్లెలూయా.
ఎప్పుడో దేవుడు అనాదిగా ఆయన ప్రణాళికలో ఆ శుభ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏమిటంటే, నేను మానవునిగా జన్మించి సర్వలోక పాపాన్ని నేను తుడిచివేయాలి. ఆ యొక్క పాప భీతి, ఆ శాప భీతి, మరణ భీతి ఎంత మాత్రము కూడా ఈ మూడు ఉండడానికి వీల్లేదు మానవుల్లో అని దేవుడు నిర్ణయించి ఆయన ఉన్నత ప్రణాళికలో ఆ నిర్ణయం తీసుకుని మరి లోకంలోనికి రావాలని నిశ్చయించుకున్నారు. అయితే మానవుడిగా రావాలంటే ఈ లోకంలో ఏమవ్వాలి? మరి దేవుడు పుట్టాలి కదండి. ఆయన మానవ రూపాన్ని ఎంచుకున్నారు. కాబట్టి మానవుడిగా పుట్టాలంటే ఏం చేయాలి? స్త్రీ గర్భాన జన్మించాలి. అయితే అప్పుడు దేవుడికి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయము ఆయన కనిపించింది. అదేంటంటే, మరి స్త్రీ గర్భాన్ని జన్మించాలి కాబట్టి, మానవ రూపాన్ని దాల్చాలి కాబట్టి మరి ఒక స్త్రీని నేను ఎంచుకోవాలి అని దేవుడు నిర్ణయించుకున్నాడు. అయితే దేవుడు లోకమంతా కూడా చూచే దేవుడుగా ఉన్నారు. ఎలా ఉన్నారండి? లోకమంతా చూచే దేవుడుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అన్ని చూస్తున్నారు, ఆయన సమస్తము కూడా తెలుసు, ఏది కూడా దాచబడి లేదు ఆయన దృష్టిలో. కాబట్టి దేవుని సంగమా, ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఎవరి గర్భాన్ని నేను జన్మించాలి, మరి ఏ స్త్రీ నా యొక్క హృదయానికి అంగీకారంగా ఉంది అని దేవుడు వెతికి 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 ఆయన చూస్తూ ఉన్నారు. ఈ లోకంలో అంటారు కదా, పెళ్లి చేసేటప్పుడు కూడా వెతికి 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 పట్టుకున్నాం అంటారు. చూడండి, దీర్ఘం తీస్తారు, వెతికి వెతికి వెతికి. మరి దేవుడే లోకంలోకి వస్తున్నారంటే మరి ఎంతలా వెతుకుంటారు, ఎంతలా ఆలోచించుంటారు. ఇంటర్వ్యూలో ఒక వ్యక్తికి జాబ్ ఇవ్వాలంటే ఎన్నో విషయాలు ఆలోచిస్తారు. తలప్రాణం తాకొచ్చేది అక్కడ కూర్చున్నవాడు ఆఫీసర్ ముందు కూర్చున్నప్పుడు నన్ను సెలెక్ట్ చేస్తారా, ఏం అడుగుతారు ప్రశ్నలు అని చాలా భయంగా టెన్షన్గా ఉంటారు. అయితే దేవుడు ఆయన్ని మరి లోకంలో జన్మింప చేయడానికి ఒక హృదయ గుణాన్ని దేవుడు ఎన్నుకున్నారు. ఆ హృదయ గుణం ఏమిటంటే దీనత్వం కలిగిన గుణం. ఏ గుణం అండి? దీనత్వం కలిగిన గుణం. అయితే దేవుడు చూసినప్పుడు అటువంటి దీనత్వం అనేది మరి మరియలో దేవునికి కనిపించింది. మరి మరియ స్థితి మనం చూసినట్లయితే బైబిల్లో కూడా ఆమె చాలా ఉన్నతమైన ధనికురాలైనటువంటి స్త్రీ అని ఎక్కడా కూడా బైబిల్లో రాయబడలేదు.
అంటే భౌతికంగా ఫస్ట్ మనం చూస్తే ఆమె స్థితి మామూలు స్థితే, అలాగని మరీ పేదరాలని కూడా రాయబడలేదు. కానీ మిడిల్ క్లాసు దీన స్థితి అంతే, మామూలు సాధారణ వ్యక్తి అంతే, సాధారణమైన స్త్రీ. మరి అటువంటి భౌతికమైన స్థితిలో కూడా సాధారణమైన స్త్రీగా ఉన్న మరియని దేవుడు మొట్టమొదటిగా ఆయన ఎంచుకున్నారు. లోకం యొక్క స్థాయి, లోకం ఒక మనిషిని అంచనా వేసే విధంగా దేవుడు మనుషులను అంచనా వేయడు. దేవుని యొక్క అంచనా, ఆయన స్థాయి వేరేగా ఉంటాయి. లోకంలో ఘనులైన వారిని కనపరుస్తారు, గౌరవిస్తారు. వారు లోపల ఎటువంటి స్వభావం ఉన్నా సరే బయట సమాజంలో వారిని గౌరవించడం మనం చూస్తూ ఉంటాం. వారి ధనాన్ని బట్టి గౌరవిస్తారు. అది లోకం యొక్క అంచనా. అయితే దేవుని యొక్క అంచనా వేరుగా ఉంటుంది. దేవుని యొక్క అంచనా ఏంటంటే, ఈ లోకంలో ఏ స్థితి కలిగినప్పటికీ కూడా మొట్టమొదటిగా దేవుని స్థితి అనేది హృదయంలో ఉండాలి కంపల్సరీగా అని దేవుడు ఆశించారు. ఆ రీతిగా ఆమెలో మరి ఒక సాధారణమైన స్త్రీ అయినప్పటికీ కూడా దేవుడు ఆమె ఎంచుకొని ఏ గొప్ప హేరోదు రాజు యొక్క రాణి బిడ్డగా ఆమె గర్భాన యేసుక్రీస్తు వారు పుట్టవచ్చు కదా, అవకాశం ఉంది కదండి. లేదంటారు? అవకాశం ఉంది కదా, అవకాశం ఉంది, 100% డెఫినెట్ గా ఉంది. కానీ యేసుక్రీస్తు వారు ఆ యొక్క హైయెస్ట్ పొజిషన్ ని, ఆ యొక్క ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని ఎంచుకోలేదు. అయితే సామాన్యమైన స్థితిలో ఉన్న మరియనే ఆయన ఎంచుకున్నారు. అందుకనే ఓ మరియా, నీ దీనస్థితిని దేవుడు కటాక్షించాడు అని దూత కూడా చెప్పడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి దేవునికి ధనికులైన పేదలైన ఏ భేదము ఉండదు. ఆయన కేవలం మనసును మాత్రమే చూస్తారు. మంచిగా ఉండి ధనవంతులైనా పరలోక రాజ్యానికి వెళ్తారు. మంచిగా ఉండి పేదవాళ్ళు ఉన్న మిడిల్ క్లాస్ ఉన్న పరలోక రాజ్యం డెఫినెట్ గా వెళ్తారు. దేవుడి హృదయమే కావాలి. అయితే దేవుడు మాత్రము అనేక మంది సామాన్యమైన ప్రజలు, పేదవారైన వారు ఎన్నో మంది ఉన్నారు కదా ఈ లోకంలో. మరి వారి మధ్య జీవించి వారికి కూడా నేను దేవుడిగా ఉన్నానని చెప్పడానికి ఆయన దీనస్థితిలో పుట్టడానికి మొదటి కారణం. మరి ఆ రీతిగా మరియ యొక్క సామాన్యమైన స్థితిని దేవుడు ఎంచుకోవడము జరిగిందండి. ఇక రెండవదిగా చూస్తే మరియలో ఉన్న సాత్వికమైన మనసు, దీనమైన మనసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో మంది దేవుడు చూస్తుంటారు, చూసి ఎన్నో మంది వడకట్టారు. మనం ఏం చేస్తాం? టీ కాసినప్పుడు ఫిల్టర్ చేస్తాం, వడకడతాం, ఆ పొడంతా పక్కకి వెళ్ళిపోతుంది. దేవుడు అలా ఎన్నో మంది చూసి చూసి పరీక్షించి మరియనే దేవుడు ఎన్నుకున్నారు. ఎందుకంటే ఆ స్పెషల్ క్వాలిటీ, ఆ దీన స్థితి అనేది ఆమె హృదయంలో.
ఉండడం దేవుడు అనేక విషయాల్లో గమనించారు, అనేకమైన విషయాల్లో గమనించారు. మరి యేసుక్రీస్తు వారికి జన్మ ఇవ్వడం అంటే మామూలు విషయము కాదు. అప్పట్లో ఉన్న లోక పరిస్థితులు కేవలం ప్రదానము చేయబడడం జరిగింది. అయితే అంత ఉన్నతమైన కార్యాన్ని మరి చేపట్టడానికి కావాల్సినటువంటి దీన స్థితి, ఆ యొక్క విధేయ మనస్సు మరి మరియలోనే దేవుడు చూశారు. అందుకనే మరియ గర్భాన్ని ఆమె దీన స్థితిని చూసి దేవుడు ఆమెను ఎన్నుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి 2 సంవత్సరాల క్రితం ఇంగ్లాండ్ లో బ్రిటిష్ రాణి చనిపోయారు. ఆవిడ పేరు క్వీన్ మేరీ. బ్రిటిష్ రాణి అంటే మనందరికీ తెలుసు, ఆమె గొప్ప రాణి ప్రపంచంలో. అమెరికా దేశానికి మరి డొనాల్డ్ ట్రంప్ ఎటువంటి వాడు, బ్రిటిష్ దేశానికి క్వీన్ మేరీ రాణి అంత గొప్ప వ్యక్తి. అయితే ఆమె ఒక మాట చెప్పిందనమాట. క్రిస్మస్ కాలంలో ఆమె చర్చికి వెళ్ళినప్పుడు అక్కడున్న పాస్టర్ గారితో మరి చర్చ అయిపోయిన తర్వాత ఏమందంటే, ఏమండి పాస్టర్ గారు, ఈ లోకంలో స్త్రీగా నాకు ఎంత ఘనత దక్కింది, గొప్ప రాణిగా నేను పేరు పొందాను సర్వ ప్రపంచంలో అనేక దేశాల్లో, నా కిరీటం కూడా పెట్టారు నా తల మీద. అయితే నేను అనుకుంటాను, దేవాదేవుడు దీనురాలైన మరియకు ఎంత గొప్ప బహుమానాన్ని ఇచ్చారండి. ఆయనే ఆమె గర్భాన్ని ధరించి వెలకట్టలేని పోల్చలేనటువంటి గొప్ప బహుమానాన్ని ఇచ్చారని మరి ఆమె చెప్పడము జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా మరి ఉన్నతమైనటువంటి ఆ యొక్క బహుమానము మరి దేవుడు మరియకు ఇచ్చారు అనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తున్నాం. అందుకనే యేసుక్రీస్తు వారిని పొందుకున్న మరియ దేవుని వలన కృప పొందుకున్న 30 వచనంలో దేవుని వలన నీవు కృప పొందుతుంది. మరి మన జీవితంలో యేసుక్రీస్తు వారిని పొందుకున్న మనము అనేక పర్యాయాలు మన జీవితాల్లో క్రిస్మస్ కాలాల్లో ఎన్నో మనము చూస్తాం. అయితే ఈ సంవత్సరము మనమున్న స్థితి, మన చుట్టూ ఉన్న పరిస్థితులు, సందర్భాలు మనము గమనిస్తున్నాము. మరి ఎలా ఉన్నాయి మన చుట్టూ ఉన్న పరిస్థితులు? లోకము యొక్క మాయ, లోకం యొక్క మరి యుక్తి, ఇదంతా కూడా మనము కళ్ళారా చూస్తున్నాం. అలాగే మరి ఆత్మీయ స్థితిలో కూడా మనం గమనించినట్లయితే దేవుని వలన మనము కృప పొందుకున్నాం. అందుకనే మనకి ఇక్కడ అర్థమవ్వాల్సిన విషయం ఏమిటంటే, ఉన్నతమైన దేవుణ్ణి మనము కృప వలన మరి గొప్ప కృపగా మనం పొందుకుని ఆ కృపని బహుమానంగా మన జీవితంలో మనము దేవుని ద్వారా అందరూ కూడా పొందుకున్నాం. మరి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మనము చూద్దాం.
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం. పూర్వకాలమందు హెబ్రీ మొదటి అధ్యాయం మొదటి వచనం.
పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన తన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
చాలండి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూసినట్టుగా పూర్వకాలమందు నానా సమయంలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. కాబట్టి మరి దేవుడు తన కుమారుని ద్వారా మరి కొత్త నిబంధనలో మాట్లాడారు. పూర్వకాలం అంటే పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్ లో ప్రవక్తల ద్వారా, ప్రాఫెట్స్ ద్వారా దేవుడు మాట్లాడారు. God spoke to the prophets in Old Testament. అయితే న్యూ టెస్టిమెంట్ లో తన కుమారుని ద్వారానే డైరెక్ట్ గా దేవుడు మాట్లాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూస్తే మరి ఆదియందు వాక్యం ఉండిన వాక్యము దేవుని యందు ఉండిన వాక్యమే దేవుడే ఉండెను. కాబట్టి ఆ యొక్క వాక్యమే దేవుడు, ఆ దేవుడే వాక్య రూపంలో శరీర రూపాన్ని దాల్చారు. కాబట్టి ఈ కాలంలో ఆయన కుమారుని ద్వారా మనందరితో ఆయన మాట్లాడారు. కాబట్టి దేవుని సంగమా మరి విషయంలో మనం చూస్తే ఆమె గొప్ప కృపని పొందుకుంది. అటువంటి కృప మనము కూడా పొందుకున్నాం. అయితే ఆ పొందుకున్న కృపని మన జీవితంలో ఏ రీతిగా మనం అనేక మందికి చూపించగలుగుతున్నాం మన జీవితం ద్వారా? అటువంటి కృపని మన మాటల్లో, క్రియల్లో మరి దేవుని మహిమార్థమై మనము చూపించాలి. అది మన జీవితంలో చేయవలసినటువంటి పని. ఎందుకంటే దేవుడు మాట్లాడారు, దేవుడు మాట్లాడారు, వాక్యం ద్వారా మాట్లాడారు. ఇప్పుడు మనల్ని కూడా మాట్లాడమంటున్నారు. ఎలాగ మనం కృపను పొందుకున్నాం, ఎలాగ దేవుణ్ణి మనము చూస్తాం అనే విషయాలని మాట్లాడమంటున్నారు. అది అనేక మందికి గొప్ప రక్షణగా ఉంటారు. క్రిస్మస్ కాలంలో సాధారణంగా అందరూ ఏం చేస్తారండి? బహుమానాలు పంచుకుంటారు కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇంత సైజ్ అయినా, ఇంత సైజ్ అయినా, ఎంత సైజ్ అయినా బహుమానాలు పంచుకుంటారు. గిఫ్ట్స్ మరి పంచుకుంటూ ఉంటారు. మరి ముగ్గురు జ్ఞానులు కూడా ఏం చేస్తారు? బంగారము, సాంబ్రాణి, బోళములు బహుమానంగా అర్పించారండి. ఈ మూడు గిఫ్టుల్ని అర్పించడం జరిగింది. మరి ఆ రీతిగా చూస్తే మరి ఈ గిఫ్ట్ అనేది చాలా ప్రాముఖ్య స్థితిని కలిగి ఉంది. కొద్ది సంవత్సరాల క్రితము మన దేశంలో ఒక ప్రధానమంత్రి గారి యొక్క మరి పుట్టినరోజుకి అనేక మంది పెద్ద పెద్ద వారు పిలువబడ్డారు. విఐపీస్, అలాగే బిజినెస్.
మెన్, అలాగే సినిమా వాళ్ళందరూ పిలువబడ్డారు. ఆ టైంలో ప్రధానమంత్రి కలవడానికి ఒక ఇద్దరు వ్యక్తులు, ఒకరు బిజినెస్ చేసేవాళ్ళు, ఇంకొకరు సినిమాలు నటించేవాళ్ళు. ఇద్దరు మాట్లాడుకున్నారంట, మనం మంచి బహుమానం తీసుకువెళ్ళాలి అని అనుకున్నారంట. అప్పుడు ఆ బిజినెస్ చేసే వ్యక్తి ఒక మంచి పెద్ద కారుని నేను కొని తీసుకెళ్తున్నానని చెప్పాడంట. ఓహో అలాగా అండి అని ఆ సినిమాలో నటించే యాక్టర్ అన్నాడంట. ఓహో అలాగండి అని చెప్పి ఊరుకున్నాడంట. అయితే తినేమిస్తున్నాడు ఆ బిజినెస్ వ్యాపారం చేసే వ్యక్తికి చెప్పలేదంట. అయితే ఆ రోజు వచ్చేసరికి ఆ వ్యాపారవేత్త పెద్ద కారును బహుమానంగా ప్రధానమంత్రికి బహుకరించాడు. అయితే ఈ యొక్క యాక్టర్ ఏం చేశాడంటే, తెలివిగా ఆయన ఏ కారుని కొన్నాడో దానికి మించిన కారుని, పెద్ద కారుని కొన్ని బహుమానంగా ప్రధానమంత్రికి ఇచ్చాడంట. అంటే ఈ లోకంలో ఎవరికి స్థాయిలో ఉన్న ఆయన కెపాసిటీ కొద్దీ వారు బహుమానాలు కొని వారు పంచుకుంటూ ఉంటారు. అయితే లోకంలో డబ్బుకి ఒకరి మించిన వాళ్ళు ఒకరు ఉంటారు లోకంలో. అయితే దేవుడే మన జీవితంలో మనం గమనిస్తే ఆయనే ఒక బహుమానముగా మన జీవితంలోనికి వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆ బహుమానానికి వెల కట్టలేమండి. మనం ఎవరు కూడా బహుమానానికి వెల కట్టలేము. వెల కట్టగలమా? యేసుక్రీస్తు వారికి మనము ఆయన దేవుని ద్వారా మనకు బహుమానంగా ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి Jesus itself is a gift, the great precious gift in our life. కాబట్టి ఆయనకి ఎవరైనా వెల కట్టగలరు? దేనికైనా రేటు ఉంటుంది లోకంలో, కానీ ఆయనకి ఎవరు వెల కట్టలేరు. మరి డబ్బుతో, బంగారంతో, కేజీ కేజీలు బంగారంతోను దేనితోనూ ఆయన మనం పోల్చలేము, ఆయన కొనలేము. ఎందుకంటే అన్నిటికంటే విలువైన వాడు ఆయనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయనే గొప్ప బహుమానంగా మన మధ్యలోనికి వచ్చారండి. కాబట్టి దేవుని సంగమా, అందుకనే మరి ఆ వాక్యమే మన మధ్యకి గొప్ప బహుమానంగా దిగడం జరిగింది. కాబట్టి దేవుని సంగమా, మన జీవితంలో మరి దేవుని యొక్క గొప్ప బహుమానాన్ని మనము అందుకున్నాం. అయితే ఆ అందుకున్న బహుమానము మన జీవితంలో ఏ రీతిగా మనము కలిగి ఉన్నాము అనే విషయాన్ని మనము ఆలోచించాలి. కాబట్టి దేవుని యొక్క సంగమ, దేవుని విశ్వాసాల, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి బహుమానాన్ని పొందుకున్న మనము మన జీవితంలో మనము చూస్తే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్ని క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కాబట్టి దేవుని యొక్క వాగ్దానములు ఎన్ని ఉన్నా, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క గొప్ప విషయాలు మరి ప్రపంచానికి దేవుడు ఎన్నో అందించారు. మరి ఆ రీతిగా అవన్నీ కూడా క్రీస్తునందు పరిపూర్ణమయ్యాయి. మరి ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడారు. అదిగో ఆ బెత్లెహేములో జన్మిస్తారు, నజరేతులో పుడతారు యేసుక్రీస్తు వారు, ఆయా సమయాల్లో పుడతారు, పరిస్థితులు అలా ఉంటాయి అని ప్రవక్తల ద్వారా మాట్లాడారు, ముందుగానే చెప్పారు. అయితే మరి ఎన్నో విషయాలు చెప్పారు. ఆయన రక్షకుడిగా ఉంటారు, అనేక మందికి ఆత్మీయంగా శారీరకంగా స్వస్థతలు కలుగు చేస్తారు, బంధకాల నుంచి విడిపిస్తారు, దయ్యముల నుంచి విడిపిస్తారు, గొప్ప జీవాన్ని ఇస్తారు, అలాగే ఒక మనిషి యొక్క మనసుని మార్చేటువంటి దేవుడుగా ఆయన ఉంటారు అని ఎన్నో విషయాల గురించి చెప్పబడ్డారు. అయితే ఆ వాగ్దానాలు, మాటలన్నీ కూడా యేసుక్రీస్తు వారిలో నెరవేరడము మనము చూస్తున్నాం. కాబట్టి మరి దేవునికి మహిమ కలుగుటకై మన ద్వారా అవన్నీ కూడా నిశ్చయించబడ్డాయి. అంటే మన ద్వారా దేవునికి మహిమ కలగడం అంటే మరి దేవునికి మన జీవితంలో మనమే ఆయనకి మహిమని ఇస్తాం కదండి. మనమే మన జీవితంలో దేవునికి మహిమనిస్తాం. ఈ లోకంలో జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, పెద్ద పెద్ద వస్తువులు ఎన్నో ఉన్నాయి, కానీ వేటికి కూడా జ్ఞానము లేదు. అలాగే స్వరము వాటికి లేదు, స్తుతించేటువంటి జ్ఞానము వాటికి లేదు. దేవుడు నన్ను చూస్తున్నారు, దేవుడు నన్ను రక్షిస్తున్నారు అనే జ్ఞానం వాటికి లేదు. అయితే ఆ జ్ఞానము నోటితో ఒప్పుకునేటువంటి భాగ్యము మనకి మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి స్థితిలో మనం ఉన్నాము అనే విషయాన్ని ఈ సమయంలో దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అందుకనే మన ద్వారా దేవునికి మహిమ. కాబట్టి దేవుని సంగమా, మన జీవితంలో మన నోటితో మన జీవితం ద్వారా దేవునికి ఎలా మహిమను తీసుకొస్తున్నాం, మన చుట్టూ ఉన్న ప్రజలకు దేవుని కృపని చూపించగలుగుతున్నామా అనే విషయాన్ని ఈ క్రిస్మస్ కాలంలో దేవుడు మనకి ఒక ప్రశ్నని వేస్తున్నారు. అయితే ఆ జవాబు మన దగ్గరే ఉంది. కాబట్టి మన జీవితంలో దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన జీవితంలో అనుదినము కూడా దేవునికి నచ్చిన రీతిలో మనం జీవించి ఆయన ఉన్నతమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనము చేయాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనము చూద్దాం. యోహాను 8:12. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. యోహాను 8:12లో మనం చూసినట్టుగా మరి యేసుక్రీస్తు వారు మరలా చెప్తున్నారు. ఆయన మరలా ఏం చెప్తున్నారండి? నేను లోకమునకు వెలుగుగా ఉన్నాను, నన్ను వెంబడించువాడు అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందండి? నన్ను వెంబడించువాడు. మరి యేసుక్రీస్తు వారిని వెంబడించిన వారు ఎవరు కూడా త్రోవని తప్పలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు కూడా దారి తప్పలేదు. యేసుక్రీస్తు వారిని వెంబడించిన వారు ఈ లోకంలో అపవాది చేత ప్రేరేపించబడి దారి తప్పిపోయారు అనేక మంది. కానీ దేవుని వెంబడించి ఎవరు కూడా దారిని తప్పలేదు. ఎందుకంటే ఆయన గమ్యానికి చేర్చేటువంటి గొప్ప దేవుడు, సురక్షితంగా క్షేమమైన స్థితిలో నడిపించేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు. కాబట్టి ఆయన వెంబడించడం అనే విషయాన్ని కూడా ఇక్కడ మనము ఆలోచించాలి. చాలా మంది లోకంలో ఆయన వెంబడించినప్పుడు క్రిస్మస్ వచ్చిందంటే మరి భౌతికంగా చాలా సంతోషము, ఆనందము కలిగి ఉంటారు. మరి ఒక వ్యక్తి ఏమంటాడంటే, ఒక ఊర్లో పైన స్టార్ కింద బార్ అంటాడు. ఏమంటాడండి? పైన స్టార్ కింద బార్ అంటారు. క్రిస్మస్ అంటే ఏంటంటే పైన స్టార్ కింద బార్ అంటారు. అంటే మనోడికి క్రిస్మస్ అంటే అలా ఉంది, పైన స్టార్ పెట్టుకోవడం, కింద మందు కొట్టడం. కాబట్టి అలాగే భౌతికంగా ఈ లోకంలో కొంతమందికి క్రిస్మస్ అంటే అలా అనిపిస్తుంది. అయితే దేవుని దృష్టిలో అది కాదు కదా క్రిస్మస్ అంటే. దేవుని దృష్టిలో క్రిస్మస్ అంటే ఏంటి? హృదయంలో మొట్టమొదటిగా ఆయన్ని ఆరాధించాలి, హృదయంలో ఆయన్ని స్తుతించాలి. ఫస్ట్ మన హృదయంలో పుట్టాలి దేవుడు. ఎక్కడండి? హృదయంలో పుట్టాలి. పశువుల పాకలో పుట్టారు. ఈ లోకంలో ఎన్నో చోట్ల పశువుల పాకలు వేస్తారు, చిన్న బొమ్మలు పెడతారు, లైటింగ్ పెడతారు, చాలా సంతోషం. అయితే అన్నింటిలో దేవుడు పెట్టి ఇక్కడ లేకపోతే ఏముంటుంది? అది వేస్ట్, ఉపయోగం లేదు, దేనికి ఉపయోగం లేదు, పనికిరాదు. కాబట్టి దేవుని సంగమా మన జీవితంలో మొట్టమొదటిగా అందుకని దేవుడు గొప్ప బహుమానంగా మన హృదయంలో అయినా జన్మించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎవరి హృదయంలో అయితే ఆయన జన్మిస్తారో వారందరికీ కూడా ఆయన కాంతి వారి హృదయంలో ఆయన ప్రకాశింపజేస్తారు. ఆయన ప్రకాశింపజేసి వారి జీవితాన్ని అనేక మందికి వారి గొప్ప వెలుగుగా ఆయన చేసి అటువంటి వారి జీవితాల ద్వారా ఆయన మరి అనేక మందికి రక్షణ ఇచ్చేటువంటి దేవుడిగా ఆయన ఉన్నారు. కాబట్టి దేవుని సంగమ మరి దేవుడు ఆశించేది ఒకటే మన జీవితంలో, మన హృదయంలో ఆయన జన్మించాలా మరలా క్రిస్మస్లో అనే విషయాన్ని మనం ధ్యానించాలి. అందుకనే కీర్తన గ్రంథము చూద్దాం. కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 3, 4 వచనాలు చూస్తే, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రాలను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసినావు, మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింప చేస్తున్నావు, నీ చేతి పనుల మీద వారికి అధికారము ఇచ్చి ఉన్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తనకారుడు 8వ అధ్యాయం 4, 5 వచనాలు ఎంత అద్భుతంగా రాశారు. ప్రభువా, నువ్వు మనిషిని చూసినప్పుడు వాడు ఏ పాటి వాడు, నేను ఆకాశ నక్షత్రాలను చూసినప్పుడు అవి ఎంత పెద్దవి, అవి ఎంత ఘనమైనవి ప్రభు, అయితే వాటితో పోలిస్తే మనిషి ఎంత గుడ్డివాడు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి ఏంటి ప్రభువా, అయినప్పటికీ మమ్మల్ని నువ్వు గుర్తుపెట్టుకుంటున్నావు, వేరే వేటిని నువ్వు అసలు పట్టించుకోవట్లేదు అంటే మేమంటే అంత ఇష్టమా నీకు అని ప్రశ్న వేస్తున్నాడు కీర్తనాకారుడు. అంటే ఘనమైనవి వద్దు, గొప్ప వద్దు, మేము కావాలా, అసలు మీరు గుర్తుపెట్టుకోవడానికి మేము ఎంతటి వాళ్ళం అని ఒక అద్భుతమైన ప్రశ్న వేస్తున్నాడు. అంత హైట్, అంత మహిమ కలిగిన ఆకాశ నక్షత్రాలు ఉన్నాయి, కానీ అవేమీ నాకు వద్దు అని అంటున్నావు, నాకు మనుషులే కావాలంటున్నావు. వారే సమస్తమైన సృష్టి మీద అధికారము కలిగి ఉంటారని ఆ అధికారాన్ని ఇచ్చావు మనుషులకని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సంగమా, ఈ ప్రశ్నల్లో మనం జవాబులు వెతకాలి. బైబిల్లో ఏ వాక్యమైనా సరే ప్రశ్న వేసిందంటే మనకు సూటిగా మాట్లాడుతూ ఉంది. మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది, మనం ఎలా ఆలోచిస్తున్నాం, మనం ఏ విషయాలు సరి చేసుకోవాలి, దేవునిలో ఏ విధంగా ఇంకా కరెక్ట్గా ఉండాలి అనే విషయాల్ని వాక్యం ఎప్పుడు కూడా మనతో మాట్లాడతారు. కాబట్టి దేవుని దృష్టిలో ఎంత హెచ్చించిన స్థాయిలో ఉన్నామో మనం ఆలోచిస్తే ఇంత ఉన్నతమైన స్థాయి మనకి ఇచ్చారు. కాబట్టి ఏం తక్కువ చేశారు? దేవుడు మనకి ఉన్నతమైన స్థాయిని ఇచ్చారు, గొప్ప అధికారాన్ని ఇచ్చారు. అయితే మనం ఆ అధికారం స్థాయిని మనం గ్రహించి మన జీవితాల్లో మనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాం. అప్పుడు దేవుని వాక్యం కూడా చెప్పినట్టుగా సర్వోన్నతమైన స్థలంలో దేవునికి ఇష్టమైన వారికి సమాధానము కలుగునుగాక. కాబట్టి మన వల్ల అనేక మందికి ప్రేమ, సమాధానము, నిరీక్షణ కలుగుతారు. కాబట్టి అటువంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు ఉన్నతమైన దేవుని కార్యాలు మనము చూస్తాం, మనం డెఫినెట్గా చూస్తామండి. అలాగే మన ద్వారా అనేక మంది దేవుని కార్యం చూసి దేవుని యొక్క గొప్ప వాత్సల్యాన్ని వారి జీవితాల్లో అనుభవిస్తారు. కాబట్టి అటువంటి జీవితాన్ని క్రిస్మస్ లో నాకు ఇవ్వు ప్రభువా, నాకు ఇవ్వి, నాకు కావాలి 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 అని ఎవరైతే అడుగుతారో వారికి దేవుడు ఇస్తారు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు తీయబడును. కాబట్టి దేవుని అడగాలి, వెతకాలి, తట్టాలి. ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా ఆ రీతిగా మనం చేసినప్పుడు ఈ లోకంలో దేవుడు మన జీవితంలో గొప్ప బహుమానంగా మరి ఏ రీతిగా అయితే జన్మించారో మన జీవితం కూడా అటువంటి విలువైన బహుమతిగా దేవుని దృష్టిలో గ్యారంటీగా ఉంటుంది. అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ ఇచ్చిన గాక. చెప్పబడిన వాక్యాన్ని హృదయాల్లో దేవుడు స్థిరపరిచిన గాక. ఆమేన్. సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వారి వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును.